ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. అంబరీష ఉపాఖ్యానం మరియు ద్వాదశి వ్రతపారాయణ మహిమ. అత్రి మహర్షి తిరిగి అగస్త్యునితో ఇలా చెబుతున్నారు. ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావం విన్నావు కదా. ఇది ఎంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగారు. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువల్ల, సూర్య చంద్ర గ్రహణాల సమయంలో స్నానాదులు చేయడం వల్ల ఎంత ఫలం కలుగుతుందో శ్రీమన్నారాయణుని మహిమ తెలిపే కార్తీక వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసే వారికి అదే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యాల ఫలం ఇతర దినాల్లో చేసిన ఫలానికంటే వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ఆ ద్వాదశి వ్రతం ఎలా చేయాలో చెబుతా, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగారు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు ఏకాదశి కావడంతో శుష్కోపవాసం ఉండాలి. ద్వాదశి గడియలు వచ్చాక భోజనం చేయాలి. దీనికి ఒక ఇతిహాసం ఉంది. దాన్ని వివరిస్తాను, సావధానంగా ఆలకించు అని ఇలా చెప్పసాగాడు. పూర్వం అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. అతను పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేసేవాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నాయి. అందుకు అతను ఆ రోజు తెల్లవారుజామునే లేచి వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయాలని నిర్ణయించారు. అదే సమయంలో అక్కడికి మహాతాపసి, కోపస్వభావి, ముక్కోపి అయిన దూర్వాస మహాముని వచ్చాడు.
అంబరీషుడు ఆయన్ని గౌరవించి ద్వాదశి ఘడియల్లో పారాయణం చేస్తున్నాను, స్నానమాచరించి త్వరగా రమ్మని ప్రార్థించాడు. దానికి అంగీకరించి స్నానానికి వెళ్ళిన దూర్వాసుడు ఎంత సమయమైనా రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. దాంతో అంబరీషుడు ఇంటికి వచ్చిన అభ్యాగతి దూర్వాసుని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంకా రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చాను. వారికి భోజనం పెట్టకపోవడం మహాపాతకం. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి. వ్రతభంగం తప్పదు. ఈ మహాముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపిస్తాడు. నాకేమి చేయాలో అర్థం కావడం లేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. ద్వాదశి దాటాక భోజనం చేస్తే హరిభక్తిని వదిలేసిన వాడినవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసం నిష్ఫలమవుతుంది అని ఆలోచిస్తుండగా సర్వజ్ఞులైన కొందరు మహామునులు శాపం గురించి భయం లేదని తెలుపగా ద్వాదశి వ్రతం పాటిస్తానని, దూర్వాసుడు వచ్చే వరకు ద్వాదశి ఘడియలు ఉండవని వివరించి, వ్రతభంగమా, దూర్వాస మహర్షి రాకముందే భోజనమా అని ప్రశ్నించాడు అంబరీషుడు. దానికి ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలను పరిశోధించి విమర్శ ప్రతివిమర్శ చేసుకుని దీర్ఘంగా ఆలోచించి ఇలా చెప్పారు. మహారాజా, సమస్త ప్రాణకోటి గర్భాలయాల్లో జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టిస్తాడు. ప్రాణులు భుజించే చతుర్విధాన్నాలు దేహేంద్రియాలకు శక్తిగా మారుతాయి. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగే క్షుద్బాధ కలుగుతుంది. ఆ తాపం చల్లార్చడానికి అన్నం, నీరు అవసరం. శరీరానికి శక్తి కలిగించేవాడే అగ్నిదేవుడు. దేవతలందరికీ దేవపూజ్యుడైన ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. దానివల్ల మహాపాపం కలుగుతుంది. అందువల్ల ఆయుక్షీణం అవుతుంది. దూర్వాసుడంతటి వాడిని అవమానించిన వెంటనే పాపం సంప్రాప్తిస్తుందని వివరించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం చతుర్వింశతి అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ ఓం నమః శివాయ.